నల్గొండ జిల్లా వ్యాప్తంగా వినాయక నిమజ్జనాల ప్రక్రియ కొనసాగుతుంది. నల్గొండ మున్సిపల్ కేంద్రంలో వల్లభరావు చెరువు వద్ద క్రేన్లు ఏర్పాటు చేసి వినాయక విగ్రహాల నిమజ్జన కార్యక్రమాన్ని జిల్లా యంత్రాంగం పర్యవేక్షణ చేస్తుంది. కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్య జిల్లా వ్యాప్తంగా నిమజ్జన ప్రక్రియ కొనసాగుతుంది. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా నిమజ్జనం ప్రక్రియను కొనసాగిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ సతీష్ నల్గొండ నుంచి అందిస్తారు.
తొమ్మిది రోజుల పాటు విశేషమైనటువంటి పూజలు అందుకున్నటువంటి వినాయక వినాయకులందరినీ కూడా ఈరోజు ఆ నిమజ్జన కార్యక్రమం అయితే ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. కాసేపు క్రితం నుంచి కూడా పెద్ద ఎత్తున నల్గొండ టౌన్లో అయితే ఉన్నటువంటి నల్గొండ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా నిమజ్జన కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం మనం చూసినటువంటి ఏదైతే వల్లభరావు చెరువు దగ్గర అయితే మధ్యాహ్నం నుంచి కూడా వినాయక విగ్రహాల నిమజ్జనం అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఇటు ఆ మున్సిపల్ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు కూడా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా కొనసాగుతున్నటువంటి నిమజ్జన నిమజ్జన కార్యక్రమానికి అటు అటు పోలీసులు కావచ్చు, అలాగే జిల్లా అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ కూడా దీనిపైన పూర్తి స్థాయిలో సమీక్ష జరుపుతుంటూ కూడా ఎక్కడికక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా తలెత్తకుండా కూడా పూర్తి స్థాయిలో సాఫీగా వినాయక నిమజ్జన కార్యక్రమం పూర్తిగా సాగేందుకైతే అన్ని రకాల చర్యలు చేపట్టినట్టుగా కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. మనం చూస్తున్నప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వల్లభరావు నల్గొండ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి వల్లభరావు చెరువు వద్ద అయితే నిమజ్జనం అయితే కొనసాగుతుంది. ఇక్కడ మూడు క్రేన్లను ఏర్పాటు చేసి ఆ మూడు క్రేన్లను ఏర్పాటు చేసి నిమజ్జన కార్యక్రమం అయితే కంటిన్యూగా అయితే కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం నుంచి కూడా విద్య వినాయక విగ్రహ నిమజ్జన కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉంది. దాదాపు తొమ్మిది రోజులు పది రోజుల నుంచి పూజలు అందుకున్నటువంటి వినాయక విగ్రహాలన్నీ కూడా సాగ తల్లి గంగమ్మడికి చేరుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. దాదాపు మున్సిపల్ పరిధితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని విగ్రహాలు కూడా దాదాపు తొమ్మిది ఫీట్ల హైట్ వరకు ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా ఇక్కడికి చెరువు వద్ద తీసుకొచ్చి నిమజ్జనం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి అంతకంటే ఎత్తు ఎక్కువ ఉన్నటువంటి విగ్రహాలు అయితే పద్నాలుగు నెంబర్ మైల్ మైల్ దగ్గర ఉన్నటువంటి నాగార్జున సార్కి సంబంధించిన కాలువ వద్ద కూడా నిమజ్జనం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా కూడా జిల్లా వ్యాప్తంగా నిమజ్జన కార్యక్రమం అయితే కోలాహలంగా సందడిగా సందడిగా కూడా సాగుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి పోలీసు శాఖ నుంచి కూడా పూర్తిస్థాయి భద్రతాపరమైన చర్యలు కావచ్చు, ఎట్లాంటి ఎక్కడ అవాంఛనీయమైనటువంటి సంఘటనలు కూడా ఎదురుకాకుండా కూడా అన్ని శాఖల సమన్వయంతో అటు ఇరిగేషన్ కావచ్చు, రెవెన్యూ, పోలీసు, అలాగే డిఎంహెచ్, మెడికల్ అండ్ హెల్త్, అలాగే అన్ని అన్ని శాఖల సమన్వయంతో కూడా ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో నిమజ్జన కార్యక్రమం నిమజ్జన కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని సాఫీగా జరిగేందుకైతే అటు అధికారులు అయితే చర్యలు చేపట్టారని చెప్పుకోవచ్చు. జిల్లా వ్యాప్తంగా కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో నిమజ్జన కార్యక్రమం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు నైట్ వరకు కూడా కొనసాగేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ జాగ్రత్తపరమైనటువంటి చర్యలు అంటే సాధారణంగా కూడా వినాయక నిమజ్జనాల సందర్భంలో కూడా కొంత అక్కడక్కడ అపరిస్థితులు కూడా జరుగుతున్నటువంటి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సో అక్కడ ఎట్లాంటి అవాంఛనీయ సంఘటన తలెత్తకుండా కూడా కొంతమంది గజయితాలను అలాగే ఆ ట్రైన్డ్ సిబ్బందిని కూడా అక్కడ ఉంచేటువంటి ఉంచుతున్నటువంటి పరిస్థితిగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా కూడా ఆ జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా సాఫీగా వినాయక నిమజ్జన కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉంది. ఉదయం నుంచి కూడా వినాయక నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయని చెప్పుకోవచ్చు. సో మధ్యాహ్నం నుంచి కూడా వినాయక నిమజ్జనానికి సంబంధించినటువంటి క్రతువంతా కూడా ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా కూడా వినాయక నిమజ్జన కార్యక్రమం అయితే సాఫీగా జరిగేందుకు జరిపించేందుకు ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి అంటే అటు యాదాద్రి భువనగిరి జిల్లా కావచ్చు, సూర్యాపేట జిల్లా, అలాగే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి నల్గొండ జిల్లాలో కూడా ప్రస్తుతం అయితే నిమజ్జన కార్యక్రమం అయితే సాఫీగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా కూడా పూర్తి స్థాయిలో నిమజ్జన కార్యక్రమానికి అటు పోలీసులు అలాగే ఇతర శాఖల సమన్వయంతో పూర్తి స్థాయిలో నిమజ్జనాన్ని అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు. సో ఓవరాల్గా నల్గొండలో ప్రస్తుతం అయితే వినాయక నిమజ్జనం అయితే కొనసాగుతుంది. సాయంత్రం వరకు కూడా నైట్ వరకు కూడా కంటిన్యూ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులు అయితే పూర్తి స్థాయినటువంటి చర్యలు చేపట్టి ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా తలెత్తకుండా చూస్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు.